నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అమరావతి కూడా చేసింది ఏం లేదు. ఊరికే డబ్బులు, లంచాలు, కమిషన్లు దోచుకోవడానికి కోసం టెండర్లు తీసుకున్నారు తప్ప అమరావతి కూడా ఇంకో రకమైన పరిస్థితి ఏం లేదు. సో అదే కాకుండా రాయలసీమకు నిజంగా కూడా గతంలో అంతా కూడా శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు 11,000 క్యూసెక్కులు మాత్రమే డ్రా చేసే కెపాసిటీ గతంలో ఉండేది. సో అప్పుడు ఏమంటే శ్రీశైలంలో 130 రోజులు, 140 రోజులు ఈ ఫ్లడ్ డేస్ ఉండేటి, అంటే వరద కాలం ఉండేది, వరదలు వచ్చేటి. కర్ణాటక, మహారాష్ట్ర ఇవన్నీ కూడా వర్షాలు పడేటి, ఏపీలో కూడా బాగా వర్షాలు పడేటివి. సో ఇవన్నీ కూడా ఫ్లడ్ డేస్ సంవత్సరం మొత్తానికి 130 రోజులు, 150 రోజులు కూడా ఉన్న కాలాలు చాలా ఉన్నాయి. సో అందుకోసమే అప్పుడు పూర్వము 11,000 క్యూసెక్కుల డ్రా చేసే కెపాసిటీ, అది కూడా 880 అడుగులు పైన డ్రా చేసే పరిస్థితి. హెడ్ రెగ్యులేటర్ ఉండేదే 880 అడుగులు ఎత్తు. సో ఆ రకంగా ఉండిన పరిస్థితి ఉన్నా కూడా అప్పుడున్న తెలుగుగంగ అయితేనేమి, అప్పుడున్న కేసీ కెనాల్ అయితేనేమి, ఇవన్నీ కూడా సవ్యంగా ఉండేవి. కానీ రాను రాను ఈ వరద కాలం తగ్గిపోయింది, ఫ్లడ్ డేస్ తగ్గిపోయినాయి. సో ఇప్పుడు 30 రోజులకు, 25 రోజులకు కూడా వచ్చిన పరిస్థితి అన్నమాట. సో అందుకోసమే రాజశేఖర రెడ్డి గారు ఆయన కాలంలో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని 44,000 క్యూసెక్కులకు పెంచడం జరిగింది. అంటే ఒట్టి డ్రా చేసేదే కాదు, డ్రా చేసేదే కాదు, సో అదే కాకోకుండా క్యారీయింగ్ కెపాసిటీ మొత్తం అన్ని మిగతా తెలుగు గంగకు వచ్చే కాలువలు అయితేనేమి, కేసీ కెనాల్కి వచ్చే కాలువ అయితేనేమి, ఇవన్నీ కూడా పెంచే కార్యక్రమం చేయడం జరిగింది అనమాట. 44,000 క్యూసెక్కులు పారేదానికి వీలుగా కాలువలు అయితేనేమి అన్నీ కూడా చేసిన పరిస్థితి. సో రాయలసీమకు నిజంగా కూడా అదొక వరం రాజశేఖర రెడ్డి గారి కాలంలో. సో అది ఇంకా కూడా వరద కాలం ఇంకా తగ్గిపోయింది ఇప్పుడు. సో ఇటువంటి పరిస్థితుల్లో రాయలసీమను ఆదుకోవాలి అంటే, రాయలసీమకు సంబంధించిన ప్రాజెక్టులు నిండాలంటే, సో దానివల్ల ఆధారపడిన రైతులు బాగుపడాలి అంటే, ఇక్కడ పంటలు పండాలి అంటే, అలాగే ఇక్కడున్న ప్రజలు వలస పోకోకుండా కరువు బారిన పడుకోకుండా ఉండాలి అంటే, సో ఖచ్చితంగా దాన్ని పెంచాలి అన్న ఉద్దేశంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో 88,000 క్యూసెక్కులకు దాన్ని పెంచే కార్యక్రమం చేయడం జరిగింది అనమాట. సో అది ఆన్గోయింగ్ జరుగుతోంది, కొన్ని చోట్ల పూర్తి కావడం జరిగింది. సో దాదాపు 75-80% దాదాపు పూర్తి అయిపోయిన పరిస్థితి అనమాట. సో అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఆగిపోవడం జరిగింది. సో ఇదే కాదు, ఇవన్నీ కూడా డ్రా చేయాలంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ లెవెలే 80 అడుగులు ఉన్నప్పుడు అది డ్రా చేసే పరిస్థితి ఉండదు కాబట్టి, సో దాన్ని మనం ఈ ఫ్లడ్ డేస్ ఉండంగానే మనం డ్రా చేసుకునే కార్యక్రమం ఉందన్నమాట. ఎందుకంటే రాయలసీమ వ్యాపితంగా ఉన్న అన్ని ప్రాజెక్టులు దాదాపు 101 టీఎంసీలు ఇక్కడ అవసరం ఉండే కార్యక్రమం ఉంది అన్నమాట. అలొకేటెడ్ వాటరే. సో ఈ అలొకేటెడ్ వాటర్ను మనం తీసుకోవాలి అంటే ఆ 25 రోజుల్లో తీసుకునే పరిస్థితి లేదు. అందుకోసమే లిఫ్ట్, దానికి రాయలసీమ లిఫ్ట్ పేరుతోటి పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట. సో ఇదే కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉండడమే అన్నమాట. గతంలో తెలంగాణ ప్రభుత్వం, గతంలో ఆయన చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు, సో దానికి సంబంధించి అక్కడ 3 ప్రాజెక్టులు చేపడతాన్నా కూడా దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదన్నమాట. దానికి అబ్జెక్షన్ చేసే పరిస్థితి కూడా లేదు. కోర్టుల్లో ఆపవచ్చు, ఉద్యమం ద్వారా ఆపవచ్చు, ప్రతిపక్షాలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆపేసే కార్యక్రమం చేయవచ్చు. పాలమూరు రంగారెడ్డి అయితే 800 అడుగుల ఎత్తుల్లోనే డ్రా చేసే కార్యక్రమం, మనమైతే 840కి పైన డ్రా చేసే కార్యక్రమం. తెలంగాణ అయితే 800 అడుగుల్లో లెవెల్లోనే డ్రా చేసే కార్యక్రమం. పాలమూరు రంగారెడ్డి దాదాపు 29.2 టీఎంసీలు డ్రా చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట.
సో దాన్ని ఆ ప్రాజెక్టు ద్వారా తీసుకుపోయే కార్యక్రమం. కల్వకుర్తి అయితే 802 అడుగుల ఎత్తులో ఇవన్నీ కూడా లిఫ్ట్లు ఇవన్నీ కూడా పాలమూరు రంగారెడ్డి అయితేనేమి, కల్వకుర్తి అయితేనేమి 802 అడుగుల ఎత్తులో 29 టీఎంసీలు తీసుకుపోయే కార్యక్రమం. సో గతంలోనే ఉన్న ఎస్ఎల్బిసి అయితే 826 అడుగుల ఎత్తులో ఉంది, 34 టీఎంసీలు. అంతా కలిపి దినానికి 8 టీఎంసీలు. అది అథరైజ్డ్గా కాదు, ఏం కాదు, దానికి లిఫ్ట్ పెట్టి తీసుకుపోయే కార్యక్రమం జరుగుతోంది. సో అవన్నీ కూడా పూర్తి అయిపోయే దశకు వచ్చినాయి అన్నమాట. సో ఈ ప్రాజెక్టులన్నీ తెలంగాణకు. సో ఇవన్నీ కూడా ఇంకా 20, 23, 24 ప్రాంతంలో అవన్నీ కూడా పూర్తి అయిపోయే దశకు వచ్చినాయి. సో ఇవన్నీ కూడా వాడుకునే కార్యక్రమం జరుగుతుంది అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితోటి ఆలోచన చేసి ఈ రాయలసీమ లిఫ్టు 800 అడుగుల ఎత్తులో పెట్టడం జరిగిందనమాట. సో దాదాపు 80% యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేసే కార్యక్రమం జరిగినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ తెలంగాణలో ఉన్న నాయకులతోటి ఈ కోర్టుల్లో వేయించే కార్యక్రమం చేస్తారు. ఇట్లా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో కూడా కోర్టుల్లో వేసే కార్యక్రమము, తర్వాత ధర్నాలు చేసే కార్యక్రమము గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు మొన్న కూడా చేసిన పరిస్థితి అనమాట. చేసి అదొక అనామకంతో ఎస్జిటిలో వేస్తే దానిపైన స్టే రావడం, అది ఆగిపోవడం, ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి అనమాట. అంటే రాయలసీమ పైన బాగుపడాలనే పరిస్థితి చంద్రబాబుకి ఎప్పుడూ లేదు. వాళ్ళ మామకు వెన్నుపోటు పొడవడమే, తర్వాత ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమమే అనమాట. తన ప్రాంతానికి కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమమే జరుగుతున్న పరిస్థితి అనమాట. సో ఇదే కాదు, తెలంగాణకు సంబంధించి అయితే నిజంగా కూడా చాలాసార్లు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఉద్యమం చేయడం జరిగిందనమాట. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు దాన్ని 800 అడుగుల కిందనే 790, 780లోనే డ్రా చేసి కరెంట్ ఉత్పత్తి చేసే కార్యక్రమం జరిగి అవన్నీ కూడా కిందికి నీళ్లు విడిచిపెట్టే కార్యక్రమం జరుగుతుంది అనమాట. సో ఎంత మొత్తుకున్నా రాయలసీమ పైన నిజంగా కూడా ఇంత అన్యాయం జరుగుతున్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కలగజేసుకున్న పరిస్థితి లేదు. అదే కాదు, కర్ణాటకకు సంబంధించి కూడా కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతూ ఉంటే, లెవెల్ పెంచుతూ ఉంటే, సో దాని కెపాసిటీ పెంచుతూ ఉంటే నారాయణపూర్ డ్యామ్కు కూడా దాని కెపాసిటీ పెంచుతూ ఉన్నా ఎప్పుడు కూడా పట్టించుకున్న పరిస్థితే లేదన్నమాట.
సో ఎక్కడా అబ్జెక్షన్ చేసిన పరిస్థితి కూడా లేదు. నిజంగా చాలా దారుణం, ఇంత అన్యాయం కర్ణాటకలో చేస్తూ ఉన్నా పట్టించుకున్న పరిస్థితి లేదు. దురదృష్టవశాత్తు వాళ్ళు పెంచేదంతా చంద్రబాబు నాయుడు గారి టైంలో అన్నమాట. దురదృష్టవశాత్తు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ మిగతా వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఇమ్మీడియట్గా స్పందించే కార్యక్రమం జరుగుతుంది. ఇమ్మీడియట్గా కోర్టులకు పోయి ఆపేసే కార్యక్రమమో లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమమో చేసి ఆపిండే కార్యక్రమం జరిగిండు. కానీ దురదృష్టవశాత్తు మన కర్మగాలి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి అన్నమాట. సో ఈ రకంగా రాయలసీమలో మొత్తం ఈ నాలుగు రాయలసీమ ఒకటే కాదు, నెల్లూరు ప్రకాశంకి సంబంధించిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఇదే కాకుండా మద్రాసుకు నీళ్లు పోయే కార్యక్రమం ఉంది. సో ఇవన్నీ కూడా ఆగిపోయే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వలసలు పోయే కార్యక్రమం కూడా జరగబోతుంది అన్నమాట. సో తాగేదానికి కూడా భవిష్యత్తులో నీళ్లు ఉండని పరిస్థితి రాబోతుంది అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని యుద్ధ ప్రాతిపదికగా మొదలు పెడితే దాన్ని ఆపడమే కాకోకుండా సో ఇప్పుడు ఈ దాదాపు ఒక సంవత్సరం దాదాపు 7-8 నెలలు కాలం అయిపోయింది చంద్రబాబు అధికారంలోకి వచ్చి. ఈ టైంలో ఎప్పుడు కూడా దానిపైన యాక్షన్ తీసుకున్న పరిస్థితి లేదు. ఏం అందరూ కూడా ఏదైతే, ఎందుకంటే కడుపు కాలేటప్పుడు నిజంగా కూడా ఏ దానికి ఏ ఏ అనుమతుల గురించి ఆలోచన చేయాల్సిన పనిలే అనమాట. తెలంగాణ ఇట్లనే ఆలోచన చేసింటే ఆ ప్రాజెక్టులు పెట్టే పరిస్థితి లేదనమాట.
మూడు దాంట్లో కూడా అనుమతి లేదు.
మూడు దాళ్ళకు కూడా అనుమతి లేదు. పాలమూరు రంగారెడ్డికి లేదు, కలవకుర్తికి లేదు, దిండికి లేదు. ఇవన్నీ కూడా లేని పరిస్థితి అనమాట. అదే కాకుండా ఆల్మట్టి కెపాసిటీ పెంచేటప్పుడు కూడా దానికి కూడా అనుమతి లేని పరిస్థితి అనమాట. అనుమతి లేకపోయినా వాళ్ళు పెడుతూ ఉంటే మనం గమనం ఉండడమే కాకోకుండా మనం తీసుకున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 80% పూర్తి చేసినప్పుడు మిగతా 20% పూర్తి చేసి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పడం జరుగుతుంది అనమాట. చంద్రబాబు నాయుడు గారితో నేను మాట్లాడి ఆపిచ్చిన ఆ ప్రాజెక్టు అని చెప్పేసి, అంటే ఎంత గుడుపుటాని పన్నే కార్యక్రమం జరుగుతోంది. సో నీ ఏదో తెలంగాణ కోసమో, రేవంత్ రెడ్డి కోసమో, లేకుంటే ఇంకొకరి కోసమో ఆంధ్ర రాష్ట్రాన్ని పణంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో కనీసం ఏదైనా ఆపేసే కార్యక్రమం చేయడం నిజంగా కూడా చాలా దుర్మార్గం. సో డెఫినెట్గా దాన్ని ఇమ్మీడియట్గా టేకప్ చేయమని చెప్పేసి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సో తప్పకుండా మేమందరం దీనిపైన ఈ మన రాయలసీమకు సంబంధించిన పాత రాయలసీమకు సంబంధించిన పాత జిల్లాలకు సంబంధించిన ఈ 4 జిల్లాలు రాయలసీమ, తర్వాత ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరితోటి కలిసి వచ్చే పార్టీలు అందరితోటి, సో అందరితోటి ఆ పార్టీలు అయితేనేమి ప్రజాప్రతినిధులు అయితేనేమి అందరూ రేపు 19వ తారీఖు ఉదయం 10 గంటలకు బీసీ భవన్లో దీనికి సంబంధించిన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది. ఆ డిబేట్లో భవిష్యత్తులో కార్యాచరణ చేసే కార్యక్రమం ఏంటి అని చెప్పేసి కూడా డిస్కషన్ జరగబోతుంది. ఇది పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తున్నా. సో డెఫినెట్గా మేమంతా కూడా ప్రాణాల పణంగా పెట్టైనా కూడా ఈ లిఫ్ట్కు సంబంధించిన ఈ ప్రాజెక్టును తెచ్చుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఈరోజు నిన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు రైతు విభాగానికి సంబంధించి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగింది. అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి వాళ్ళు కూడా చిన్న చిన్న అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయితేనేమి మిగతా ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి కూడా అందరికీ తెలిసిన విషయమే. సో అదే కాకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ నిలిచిపోయిన ప్రాజెక్టులు అన్నీ కూడా వీక్షించే కార్యక్రమం కూడా జరిగిన పరిస్థితి మనం చూసినాం అన్నమాట. సో ఆ రకంగా అదే కాకోకుండా భవిష్యత్తులో ఇంకా గట్టిగా ఉద్యమం చేసే కార్యక్రమం, అది కూడా నెల్లూరు ప్రకాశం జిల్లాలను కూడా కలుపుకొని చేసే కార్యక్రమం తప్పకుండా జరగబోతుంది అని చెప్పేసి నేనైతే గట్టిగా భావిస్తున్నా. సో దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఎందుకంటే మనమే కాకుండా మన భవిష్యత్ తరాలకు నిజంగా మేలు చేసిన వాళ్ళం కావాలి అంటే ఈ ఉద్యమంలో పాలు పంచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి మేము గట్టిగా భావిస్తూ తప్పకుండా అందరూ 19వ తారీఖు బీసీ భవన్లో 10 గంటలకు జరిగే కార్యక్రమానికి అందరూ హాజరు కండి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you, నమస్కారం. అంతే కదా.
నేను వచ్చేసి.